జమ్మూ కాశ్మీర్ ఆదాయం కూడా ఆ టూరిస్టులతోటే ఉంటుంది. కానీ పహల్గాం గ్రామంలో ఉగ్రవాదులు ఏ విధంగా పేర్లు అడిగి 26 మందిని పొట్టబెట్టుకుంటే, దాని తర్వాత యావత్ భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీకు అవుట్ రైట్ మద్దతు ఇస్తాం, తప్పనిసరిగా దీనికి కౌంటర్ చేయాలి అని చెప్పడం కూడా జరిగింది. ఏ విధంగా మీరు ఈ ఉగ్రవాదులను కంట్రోల్ చేయాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను రాత్రి 1:30కు పహల్గాం అనే ఇన్సిడెంట్ను పైలాకాం డిఫెన్స్ వాళ్ళు చేసేయడం జరిగింది. అంటే 9 స్థావరాలలో ఉగ్రవాదుల స్థావరాలను పేల్చేయడం జరిగింది. ఇప్పటికన్నా పాకిస్తానీ ప్రభుత్వాన్ని కోరుతున్నా, మాది ఒరిజినల్గా గాంధీయ సిద్ధాంతం, కానీ గాంధీయ సిద్ధాంతం అని మేము పేద ప్రజలను, అమాయకులను చంపుతూ చూసి ఊరుకోము. దానికి ఒక నిదర్శనం మేము చూపించగలిగినాము. ఇప్పటికన్నా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేసి ఇలాంటి పరిణామాల కంటే ఈ డిఫెన్స్ మీద కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, అదేవిధంగా డెవలప్మెంట్ చేసుకోవాలని ఆలోచన చేయాలని కోరుతున్నా. ఇలాంటి మీరిగిన మా మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే దాని ప్రతీకారం ఉంటుందనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదేవిధంగా రాహుల్ గాంధీ మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలకు ఇదొక ఆలోచన కాదు, ఈ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయమని అంటున్నాం. మీరు ఇదే విధంగా చేస్తే సరి అయిన జవాబు చెప్తామని చెప్పాము. ఇప్పటికన్నా మా సిద్ధాంతం అది నాన్ వైలెన్స్. మేము ఎక్కడ కూడా ఏది హింసా పద్ధతి మా దగ్గర లేదు. కానీ మీరు హింసను ప్రోత్సహిస్తే మాత్రం దానికి సరి అయిన జవాబు చెప్తాం. ఏదైనా మా భారతదేశ సైనికులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సరిగ్గా చేసి ఎవరో ఇన్నోసెంట్ పీపుల్ మీద ఎవరికి ఏం చేయలేదు. ఉగ్రవాదులు ఎవడైతే చంపడానికి మొన్న ప్రయత్నం చేసి 26 మందిని చంపిన ఆ ఉగ్రవాదుల మీదనే అటాక్ చేశారు. కాబట్టి ఇక ముందన్న ఆలోచన చేసి ఈ ఉగ్రవాదం విడనాడి మీ పాకిస్తాన్లో అభివృద్ధి చేసుకోండి, డెవలప్ చేసుకోండి, ఉద్యోగాలు ఇవ్వండి, మంచి భవిష్యత్తులో మా భారతదేశంలో ఏ విధంగానైతే భవిష్యత్తు ఉన్నదో అలాంటి భవిష్యత్తు మీరు కూడా చూడాలని కోరుతున్నా. కానీ మళ్ళీ మీరు ఏదైనా ఏది ఉగ్రవాదాన్ని ఎంకరేజ్ చేయాలని లేనిపోని స్పీచెస్ ఇచ్చి అమాయక ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళను ఉగ్రవాదంలో దించే బదులు వాళ్ళకు మంచి చదువు చెప్పి, మంచి విద్య చెప్పి, మంచి ఆహారం ఇచ్చి మీరు కూడా బాగుండాలనే కోరుతున్నాం. ఎందుకంటే భారతదేశం యునైటెడ్ ఉండే, కానీ భారతదేశం స్వరాజ్యం వచ్చిన తర్వాత వాళ్ళు సెపరేట్ వాళ్ళ కంట్రీ, ముస్లింల కంట్రీ. మీరు ముస్లిం కంట్రీలుగా బాగా ఎదగండి అని కోరుతున్నాం. కానీ మా మీద గిన ఇంకొకసారి ఇలాంటి ప్రతాపం చూపిస్తే తప్పనిసరిగా దానికి ప్రతీకారం ఉంటుంది. అది ముఖ్యంగా జరిగిన సంఘటన మీద అందరూ యావత్ ప్రపంచంలో అందరూ కూడా దీన్ని తప్పని చెప్పారు. పాకిస్తాన్కు మద్దతు కావాలని అన్ని దేశాలను అడిగితే ఎవరు మద్దతు ఇవ్వలేదంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఈ ఉగ్రవాదాన్ని ఫినిష్ చేయాలనే ఆలోచన ఉన్నది. పాకిస్తాన్ చేసింది తప్పు అని నిరూపించింది కనుకనే వాళ్ళకి ఎవ్వరు మద్దతు ఇవ్వలేరు, ఇక ముందు కూడా ఎవరు ఇయ్యరు. కనుక మీరు తప్పనిసరిగా ఉగ్రవాదాన్ని తగ్గించి పాకిస్తాన్ను డెవలప్ చేసుకోమని కోరుతున్నాం. ఏదైనా ఇవాళ సరి అయిన నిర్ణయం అని ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ అంటున్నది. ఎందుకంటే అమాయక ప్రజలను చంపాలనే ఆలోచన ఉగ్రవాదుల ఆలోచన. ఆ ఉగ్రవాదుల ఆలోచన మీరు ఇంప్లిమెంట్ చేస్తే మీ భవిష్యత్తు, మీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది అవుతాయి. అన్ని విధాల నీళ్లు రావు, భోజనాలు రావు, అన్ని విధాల మీకు నష్టపోతారు. ఫైనల్గా లాస్ అయ్యేది మీదే, మాకేం కాదు. కానీ మీరు ప్రతీకారం చేయాలని అనుకుంటే దానికి 2 రెట్లే ఎక్కువ ప్రతీకారం తీసే ధైర్యం మా జవాన్ల పైన ఉన్నదని కోరుతున్నా. Thank you. Right.
ఇదేమని చెప్తాం? సంజీవ్
అదే ఆడ చెప్పేసి సంజీవ్ ఇప్పుడు మళ్ళీ ఎందుకు సంజీవ్ ఆడ చెప్తా కదా, వద్దు సంజీవ్ దీంట్లో వద్దు, ఉగ్రవాదులు సంజీవ్ వద్దు.